డార్లింగ్ prabhas నుంచి వస్తున్న మరో క్రేజియస్ట్ ప్రాజెక్ట్ Kalki. గత ఏడాది సలార్ మూవీతో బాక్సాఫీస్ను ఊచకోత కోసిన prabhas ఇప్పుడు భైరవాగా ప్రేక్షకులకి కావలసినంత ఎంటర్టైన్మెంట్ అందించేందుకు సిద్ధమయ్యాడు. జూన్ ఇరవై ఏడవ తేదీన ఈ సినిమా విడుదల కానుండగా మూవీకి సంబంధించి జోరుగా ప్రమోషనల్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక ఈ మూవీలో చాలా ప్రత్యేకతలు ఉండగా అందులో బుజ్జి అనేది ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. స్క్రాచ్ ఫోర్ పేరుతో మే ఇరవై రెండవ తేదీన ఏర్పాటు చేసిన ఈవెంట్లో బుజ్జిని లాంచ్ చేశారు. బుజ్జి కారులో వచ్చి అందరినీ మెస్మరైజ్ చేశాడు prabhas. గతంలో ఎప్పుడూ లేని విధంగా prabhas అలా కారులో ఎంట్రీ ఇవ్వడంతో అందరూ అరుపులు కేకలతో ఆ ప్రాంగణమంతా దద్దరిల్లిపోయేలా చేశారు. ఇక బుజ్జి లుక్కి ప్రతి ఒక్కరూ ఫిదా కాగా ఇప్పుడు అందరూ కూడా దాని గురించే ముచ్చటించుకుంటున్నారు. బుజ్జిని ఎలా తయారు చేశారు, ఎవరు, ఎక్కడ రెడీ చేశారు, ఎంత ఖర్చయింది, అసలు ఫీచర్స్ ఏంటి అనే విషయాలు తెలుసుకోవడానికి ఆడియన్స్ ఎంతో ఆసక్తి చూపుతున్నారు. అయితే ఈ కార్యక్రమంలో బుజ్జికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. బుజ్జిని తయారు చేసేందుకు ప్రముఖ ఆటోమొబైల్ సంస్థలు మహీంద్రా ఇంకా జాయోమ్ ఆటోమోటివ్ జతకట్టగా దీనిని తమిళనాడులోని కోయంబత్తూరులో రూపొందించారు. దాదాపు ఏడు కోట్ల రూపాయలు దీనికి ఖర్చు చేసినట్లు తెలుస్తుంది. ఇక ఇందులో రైట్ సైడ్ కారు టైర్ చూస్తే గనక ఒక సగటు మనిషిని మించిపోయేలా డిజైన్ చేశారు. ఈ టైర్ పొడవు ఆరు వేల డెబ్బై ఐదు మిల్లీమీటర్లు, వెడల్పు మూడు వేల మూడు వందల ఎనభై మిల్లీమీటర్లు, ఇక ఎత్తు రెండు వేల నూట ఎనభై ఆరు మిల్లీమీటర్లు, రిమ్ సైడ్ ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఇంచెస్. ఈ కారును టైర్లను ప్రముఖ టైర్ల కంపెనీ సియట్ ప్రత్యేకంగా తయారు చేసింది. ఈ కారు వెయిట్ ఆరు టన్నులట, పవర్ తొంభై నాలుగు కిలోవాట్స్ అని తెలుస్తుంది. వెనుక వైపు ఓ పెద్ద టైర్ ఉంటుంది. ఇందులో హీరో తన కోసం ఈ స్పెషల్ కారును తయారు చేస్తున్నట్లు సమాచారం. prabhas కోసం ఈ కారుని తయారు చేసేందుకు ఇంజనీర్స్ చాలా కష్టపడ్డారట. ఇక ఈ బుజ్జి కారును లాంచ్ చేసేందుకు మే ఇరవై రెండవ తేదీన భారీ ఈవెంట్ కూడా ఏర్పాటు చేయడం మనం చూసాం. దీనికోసం నాలుగు కోట్ల వరకు ఖర్చు చేశారని టాక్. Kalki సినిమా తర్వాత ఇలాంటి కార్లు మార్కెట్లోకి వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.